అవుతాడు, emmanuel winner అవుతాడని ఇంతకు ముందు స్టార్టింగ్‌లో అన్నారు.
ఇంకా రాలా రాలా, కనపడలే నాకు ల్యాబ్లో.
బట్ ఇప్పుడు మాత్రం వేరేలా ఉంది. దీని మీద మీరేమంటారు?
సో, అది వాళ్ళ వాళ్ళ thought process sister. So, voting పరంగా చూసుకుంటే మీరు అన్నట్టే పీక్‌లో tanuja అండ్ కళ్యాణ్ ఉన్నారు.
ఏం చేస్తున్నావు? అయిపోయా. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ,
హ్మ్.
సో, వీళ్ళే టాప్ 2 కూడా అవుతారు.
అందరు బయట వాళ్ళే ఉన్నారు.
సో, వచ్చేసి టాప్ 2 లైక్ విన్నర్ అయితే tanuja, రన్నర్ అయితే కళ్యాణ్ అనుకుంటున్నాను.
రావచ్చు కదా,
హ్మ్. విన్నర్ అయితే tanuja.
యాహ్!
హ్మ్. మరి ఏడున్నోళ్ళు చాలా మంది ఏంటంటే ఒకవేళ కళ్యాణ్‌కి ట్రోఫీ వస్తే తీసుకుపోయి సీదా tanuja చేతిలో పెట్టేటట్టే ఉన్నాడు.
తను చెప్పాడు కదా!
ఆ!
తను చెప్పాడు. కళ్యాణ్ చెప్పాడు.
కెమెరా పైకి. ఆ!
ట్రోఫీ వస్తే నేను తీసుకెళ్ళి tanuja దగ్గర పెడతా.
మరి అలాంటప్పుడు ఆడటానికి రావడం ఎందుకు?
అది నాకు నచ్చలేదు ఆ వర్డ్ లిటరల్లీ. ఎందుకంటే తను ఆడి, తను కష్టపడి, తను చేశాడు. ట్రోఫీస్ అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళ మదర్‌కి ఇస్తానో, లేకపోతే వాళ్ళ ఫాదర్‌కి ఇస్తానో, లేకపోతే ఫ్యాన్స్‌కి ఇస్తానో, బయటుండి మేము ఓట్ చేపిచ్చి, ఏసి ఇదంతా చేస్తే ఫైనల్‌గా tanuja చేతిలో కప్పు పెడతా అంటే అది వాలిడ్ పాయింట్ అనిపించట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ కాదనిపించింది.
హ్మ్. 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 అదే ఫ్యాన్స్ అందరూ దాని మీదనే వార్ చేస్తా ఉన్నారు.
కరెక్ట్ కాదసలు.
హ్మ్. హ్మ్.
kalyan padala గారు, మీదేదన్నా అత్తి రిలేషన్ ఉంటే బయటకొచ్చినంక చూసుకోర్రి, గేమ్‌లో కాదు.
హ్మ్.
ఇంతమంది ఆడియన్స్ చూస్తున్నాం, పిచ్చోళ్ళమేం కాదు.
షో దగ్గర పెట్టా ఫోన్.
ఇంత కష్టపడి ఇంత ఫ్యాన్ బేస్ బయట పెట్టుకొని మేము మా టైంను వృధా చేసుకొని మీ బీబీ చూస్తున్నాం, మీకు ఓటింగ్ చేస్తున్నాం. అది హాట్‌స్టార్‌లో అవ్వచ్చు, లేకపోతే మన ఓటింగ్ గూగుల్‌లో అవ్వచ్చు, ఎందులో అయినా అవ్వచ్చు, మిస్ కాల్ అవ్వచ్చు. ఇంత మేము మా టైం అంతా ఇన్వెస్ట్ చేస్తున్నాం.
మీరు ఓటింగ్ వేస్తున్నారా మేడం?
యాహ్! చేస్తున్నాను.
ఓటింగ్ మీరు వేసినప్పుడు దాంట్లో ఉంటుంది హిస్టరీ.
అవును. అదే చెప్తున్నాను గదా! నేను తనుజాకే ఏస్తా. డిస్నీ స్టార్‌లో అయినా తనుజాకే ఏస్తా, గూగుల్‌లో అయినా ఏస్తా, మిస్ కాల్ అయినా తనుజాకే ఏస్తా.
యాస్ ఎ tanuja ఫ్యాన్‌గా మీరు కళ్యాణ్ ట్రోఫీ తీసుకెళ్ళి tanuja చేతిలో పెట్టడం అనేది మీకు కరెక్ట్ కాదంటారు.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే tanuja నెగటివిటీ అయితది. సో, తను చేసే పనులకు why tanuja ఎందుకు అట్లా అవ్వాలి అనేసి నా ఒపీనియన్.
హ్మ్. హ్మ్. ఓకే. మరి emmanuel ఎందుకక్క? అంటే అందరూ emmanuel, emmanuel అని స్టార్టింగ్‌లో హైప్ ఇచ్చేసారు కదా!
అవును. తను కమెడియన్, తను మిడిల్ క్లాస్ పర్సన్, తను చాలా స్ట్రగుల్ అయ్యి ఇంత స్టేజ్‌కొచ్చాడు కాబట్టి సో, యాస్ ఆఫ్ now చూసుకుంటే ఆయన కూడా భలే క్రేజ్ ఉంది బయట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా చెప్పలేం ఫైనల్‌గా.
హ్మ్.
చదరంగం కాదు రణరంగం అన్నాడు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అక్క మరి 'బిగ్ బాస్' ఉన్నంత సేపేమో ఓకే పర్లా. ఒకవేళ ఇప్పుడు అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి మరి మీ ఫ్యాన్స్ అందరికి?
అదే చాలా హర్ట్ అవుతున్నాం ఫ్యాన్స్ లిటరల్లీ.
ఆ!
అబ్బా! ఈ 3 మంత్స్ అయిపోయిందా అప్పుడే అన్న ఒక ఇదిగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్! అదే హర్ట్ అవుతున్నామండి 'బిగ్ బాస్' అయిపోతుందని.
బిగ్ బాస్లో ఎవరు మిస్ అవుతున్నారు మీరు?
హ్మ్.
tanuja.
tanuja. ఎవరు చూసిన sanjana అంటారు, ఎందుకు?
ఎందుకంటే ఆమె బావుంటది. ఆమె గేమింగ్ గాని ఆమె
బాగుంటే సరిపోతా?
బాగుంటే ఓటు వేసేస్తారా?
ఆమె గేమ్స్ ఆడట్లేదా?
బాగుంటే సరిపోతా?
కాదండి, ఏం ఆడింది చెప్పండి? ఏడవటం తప్ప.
ఏం ఆడలేదు. ఏం ఆడందే ఇట్లా 14 వీక్స్ ఉన్నదా?
అది ఏడవటం గేమ్ అనుకుంటున్నారా మీరు బిగ్ బాస్ హౌస్లో?
sanjana బావుంటది. ఎందుకు బాగోదు? నేను tanuja fan అండి.
sanjana game ఆడుతుంది.
నేను tanuja fan. sanjana గారుంటే sanjana గారు.
tanuja fan అయినంత మాత్రం tanuja ఫ్యాన్ అయినంత.